బాధాకరం. అంతేకాదు, పేదోడికి ఇల్లు ఇస్తే, పేదోడికి ఇల్లు కడితే నాకేం కమిషన్ వస్తుందనే ఆలోచనతో ఆనాటి ప్రభుత్వం పేదోడికి ఇల్లు కట్టించాలనే జ్ఞానం కూడా లేకపోయింది. అదే కాళేశ్వరం కడితే కమిషన్లు వస్తాయి కాబట్టి కాళేశ్వరం కట్టడానికి మొగ్గు చూపింది తప్ప పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఒక చిరకాల కోరికైన ఒక ఇల్లుని ఇవ్వాలనే ఆలోచన లేకపోవడం దురదృష్టకరం, బాధాకరం. నిజంగా ఆ 10 సంవత్సరాలలో సంవత్సరానికి 1 లక్ష చొప్పున ఇల్లు కట్టున్నా ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక 10 లక్షల ఇల్లు వచ్చిండేవి. ఈనాడు మొదటి విడతలోనే ప్రజా ప్రభుత్వం మీ దీవెనలతో ఏర్పడిన తర్వాత 4.5 లక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాం. ఇంకా 3 విడతల్లో అర్హులైన ప్రతి పేదవాళ్ళకి, జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న పేదవాళ్ళకి కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం ఇళ్ల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపించి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఆనాటి ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని కొల్లగొట్టి దోచుకొని ఆ దొరవారు పైన పేదల పార్టీగా పేదలకి నిత్యము అండదండలుగా ఉండే ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగా తప్పకుండా మీ అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేపట్టుద్దని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, స్థానిక పార్లమెంటు సభ్యులు 2 అంశాలు లేవనెత్తారు. ఒకటి, ఆనాడు వాజ్పేయి గారి టైంలో కట్టిన ఇల్లు కొన్ని రిపేర్లు చేయాలని అడగటం జరిగింది. అధికారులు ఈ వేదిక మీద నుంచే ఆదేశిస్తున్నాను, అక్కడ ఏమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయో చూసి తప్పకుండా వాటిని కూడా అతి కొద్ది రోజుల్లోనే శాంక్షన్ చేపించి వాటిని కూడా రిపేర్ చేపిస్తాం. అదే రకంగా రెండో అంశం, ఇందాక నేను చెప్పినట్లు ఎక్కడైతే మొండి గోడలతో వివిధ దిశల్లో ఉన్న 2 BHKలకు సంబంధించిన రిపేర్లన్నీ ఇప్పటికే కంప్లీట్ చేశాం. వాటిని మిగతా ఏదన్నా అరాకొరా ఉంటే వాటిని కూడా కంప్లీట్ చేసి అన్ని 2 BHKలు రాబోయే నెల రోజుల లోపు గౌరవ ఇన్ఛార్జి మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ జిల్లాలోని ప్రతి 2 BHKని పేదవాళ్ళకి కానుకగా ఈ ప్రభుత్వం ఇస్తుందని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. అదే రకంగా గణేష్ అన్న పదే పదే కొన్ని అంశాలు అడుగుతున్నాడు. ఒకటి, కంటోన్మెంట్ భూముల్లో రాజేంద్ర అన్న అనేక వేదికల మీద చెప్తుంటారు, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ భూముల్లో పేదోళ్ళు కొన్ని చోట్ల ఇల్లు కట్టుకున్న దగ్గర ఇబ్బంది పెట్టొద్దని అనేక పర్యాయాలు నాకు చెప్పారు. అదే పద్ధతిలో కంటోన్మెంట్ ఏరియాలో కూడా కంటోన్మెంట్ భూముల్లో వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి ఎవరైతే నివసిస్తున్నారో ఆ నివసించే భూముల్లో మీరు వాళ్ళకి ఫ్రీ హోల్డ్ చేసినట్లయితే వాళ్ళకి కూడా ఈ ప్రభుత్వంలో పక్కా ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని చేపడతాము. వారు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఆ ఆదేశాలు తేవాలని కూడా గౌరవ స్థానిక పార్లమెంటు సభ్యులను నేను అభ్యర్థిస్తున్నాను. ఇక గణేష్ అన్న ఇంకా ఒకటి రెండు విషయాలు అడుగుతున్నాడు. ఒక శ్మశాన వాటిక కావాలి అని అడగటం జరిగింది. ఈ చుట్టూ ఎటు చూసినా కంటోన్మెంట్ ల్యాండే ఉంటది ఇక్కడ. కాబట్టి దానికి కూడా ఈటల రాజేందర్ గారు పెద్దన్న తప్పకుండా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇచ్చినట్లయితే అక్కడ కూడా ఒక అద్భుతమైన శ్మశాన వాటికని ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని కూడా ఈ వేదిక మీద నుంచి పార్లమెంటు సభ్యులు గౌరవనీయులకు తెలుపుతూ మరొక్కసారి చివరిగా మీకు ఒక్క మాట చెప్తున్నాను. ఆ రోజు ఈ ప్రభుత్వం మాటగా నా మాటగా నమ్మి పూర్తి విశ్వాసంతో గణేష్ అన్నని మీరు దీవించారు, ఆశీర్వదించారు. ఆ మీరు చేసిన ఆశీర్వాదాన్ని, అభిమానాన్ని, ప్రేమని ఈ ప్రభుత్వ పక్షాన ఆ ఎన్నికల్లో ఏవైతే మీకు మాటలు ఇచ్చామో, చెప్పామో ప్రతి కార్యక్రమాన్ని పేదవాడికి ఈ ప్రభుత్వ పక్షాన అందించడానికి సాయశక్తులా కృషి చేస్తానని మరొక్కసారి మీ అందరికీ తెలుపుతూ, పెద్ద ఎత్తున జోరున వర్షం పడుతున్నా ఇప్పుడే 344 ఇళ్లు మీకు ఇవ్వటం జరిగింది. ఆ గృహప్రవేశంలో చూశాను ఆడబిడ్డల ముఖంలో ఆనందం. ఈ జన్మకి ఆ